ఆకతాయిల ఆటకట్టు బాలల సహాయం కొరకు చైల్డ్ లైన్ 1098 హెల్ప్ లైన్ 181 కాల్ చేయొచ్చు. పాఠశాలల, కళాశాలలపై నిఘా యువకులు ఆకతాయి తనముతో ఈవ్ టీజింగ్ పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవని కర్నూలు జిల్లా బాలల సంరక్షణ అధికారి టి శారద తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్ విజన్ కళాశాలలో రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలత ఆధ్వర్యంలో బాలల రక్షణ చట్టంపై అవగాహన కార్యక్రమం విజన్ కళాశాల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ జలీల్ సాహెబ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బాలల సంరక్షణ జిల్లా అధికారి టి శారద, విజన్ కళాశాల ఎండి డాక్టర్ జలీల్ సాహెబ్లు మాట్లాడుతూ జిల్లాలో ఆకతాయిలను కట్టడి చేసేందుకు జిల్లా ఎస్పీ గారు 36 బీట్లతో పాటు ప్రత్యేక బృందం తిరుగుతోందన్నారు. ద్విచక్ర వాహనాలు మైనర్లు నడపరాదని, తల్లిదండ్రులు ప్రోత్సహించరాదని తెలిపారు.
ఈ చిల్డ్రన్ హోమ్లో ఆ పిల్లల్ని మనము రిహాబిలిటేట్ చేస్తాం, వాళ్ళ ఎడ్యుకేషన్ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీరు వెళ్తున్నారు, మీ సరౌండింగ్స్ కూడా మీకు ఐడియా ఉంటుంది. అలాంటి పిల్లలు ఎవరైనా ఉన్నా మన ప్రిన్సిపల్ గారి నోటీస్లో తీసుకొచ్చినా, మా నోటీస్లో తీసుకొచ్చినా, మన మేడం వాళ్ళు ఉన్నారు కదా, ఎవరైనా సరే వాళ్ళ నోటీస్కి తీసుకొచ్చినప్పుడు మేము వాళ్ళకి షెల్టర్ అనేది ప్రొవైడ్ చేస్తాం. అంతేకాకుండా బాల్య వివాహం 18 సంవత్సరాల లోపు ఎవరైనా ఉన్నారు, బాల్య వివాహం అంటే మీకు అసలు తెలుసా? 18 సంవత్సరాల లోపని చైల్డ్ మ్యారేజ్, తెలుగులో, ఇంగ్లీష్లో చైల్డ్ మ్యారేజ్, తెలుగులో బాల్య వివాహం. అదే ఎన్ని సంవత్సరాల లోపు?
18
18 ఇయర్స్ కంప్లీటెడా?
కంప్లీట్ కాకపోతే
కాకపోతే వెరీ గుడ్. అబ్బాయికి 21 ఇయర్స్.
21.
అక్కడే మనం పడిపోతాం, అందరూ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది బెస్ట్ ప్లాట్ఫామ్. ఇప్పుడు మనం బయటికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేయాలి, నెక్స్ట్ మనం వచ్చిన తర్వాత మనం ఏం చేయాలనుకుంటున్నాం అనేది కూడా ఒక ప్లానింగ్ అనేది మనకు ఉండాలి. అది ఉన్నప్పుడు ఎలాంటి వాళ్ళు వచ్చి ఏం చెప్పినా కానీ మనం దాని నుండి డీవియేట్ అవుతామా? డీవియేట్ కాము. మీరందరూ అలాగే సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలని నేను మీ అందరికీ ఆల్ the best చెప్పుకుంటూ, మళ్ళీ నెక్స్ట్ టైము ఫుల్ స్ట్రెంగ్త్తో నేను మళ్ళీ ఒక ప్రోగ్రామ్ని ఇక్కడ ఆర్గనైజ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను జిల్లాలో డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్గా వర్క్ చేస్తూ 0 to 18 years పిల్లల తరఫున నేను వర్క్ చేస్తున్నాను. ఎవరైతే ఎలాంటి ఇష్యూస్లో ఉన్నా అలాంటి పిల్లల్ని మేము రెస్క్యూ చేస్తాము. అట్ the same time వాళ్ళకి షెల్టర్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తాము, క్లోతింగ్ ఇస్తాము, ఫుడ్ ఇస్తాము. ఇక్కడ చదివిస్తున్నారు అని అంటే మన వల్ల ఉపయోగం ఏంటి, మనం వాళ్ళకి ఏమి ఇస్తున్నాము అనేది ఒకసారి మనం రియలైజ్ చేసుకొని ఆలోచించాలి. పిల్లలుగా మీరు ఇప్పుడు మెచ్యూర్ అవుతున్న వాళ్ళు ఆల్రెడీ మీకు ఒక అవగాహన అనేది ఉంది, పబ్లిక్ వచ్చేసారు, సొసైటీకి వచ్చారు. 10th లోపు ఉన్నప్పుడు మనకి ఇన్ని ఆలోచనలు రావు, ఇదేం తెలియదు కూడా. ఎందుకు మనం అక్కడే ఉంటాం. ఇప్పుడు బయటకు వచ్చాం, బయటకు వచ్చిన తర్వాత మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏ స్థాయికి వెళ్తున్నాము, మనం ఏం చేస్తున్నాము అనేది ఒకసారి అందరూ రిపీట్ చేసుకోవాలి. వెళ్ళాము ఆ 2 మంత్స్లో మనము నెట్లో కంప్యూటర్స్ మనం ఎలాంటి ఏమి నేర్చుకోవాలా, సి ఉంది, సి ప్లస్ ఉంది, జావా ఉంది కదా. ఆ 2 మంత్స్ మనము అవి కవర్ చేసుకోవచ్చు. అవునా అమ్మాయిలు? మీరందరూ కర్నూలులోనేనా లేకపోతే?
ఆర్ఫన్స్ ఉన్నారు అంటే మీ ఏరియాస్లో మీకు పరిచయం ఉన్న వాళ్ళు ఉంటారు, అంటే మీ హౌస్ సరౌండింగ్స్లో. కానీ మేడం చెప్పిన దాని ప్రకారం, మేడం ఎక్స్ప్లెనేషన్ ప్రకారం 2 మంత్స్ హాలిడేస్ దొరుకుతుంది మేడం ఉద్దేశం. కానీ మీకు దొరికింది 1 మంతే. అది గవర్నమెంట్ ఇచ్చినటువంటి మార్క్ చేసినటువంటి హాలిడేస్ వెకేషన్స్. ఓకే, అది 1 మంత్ కానివ్వండి, 2 మంత్స్ కానివ్వండి, ఒకవేళ కోర్స్ అయిపోయిన తర్వాత 3-4 మంత్స్ కూడా దొరుకుతుంది గ్యాప్. అటువంటి గ్యాప్ టైంలో మీకు తెలిసినటువంటి పిల్లలు ఎవరన్నా ప్రాబ్లమాటిక్ ఉంటే వాళ్ళు అంటే ఫైనాన్షియల్గా సపోర్ట్ లేదు అన్నటువంటి పిల్లలకు వాళ్ళ ఇన్ఫర్మేషన్ మేడం వాళ్ళకి పాస్ చేస్తే they will support. అదే మెయిన్ ఉద్దేశం. మేడం చెప్పారు కదా, మొబైల్ బెనిఫిట్స్ ఎన్ని ఉన్నాయి, మెరిట్స్ ఎన్ని ఉన్నాయి, డిమెరిట్స్ ఎన్ని ఉన్నాయి. మనం ఉపయోగించే దాన్ని బట్టి అది మెరిట్స్ ఉపయోగించుకున్నామంటే అది మనకు ఉపయోగపడుతుంది, డిమెరిట్స్ ఉపయోగించుకున్నామంటే మన భవిష్యత్తు కాస్త అంధకారమే. ప్రతి దాంట్లో కాయిన్కు హెడ్ అండ్ బ్యాక్ మాదిరిగా ఏ ఇన్స్ట్రుమెంట్ వచ్చినా కూడా మనకు బెనిఫిట్స్ ఉంటాయి, దాంతోపాటు కొన్ని డిసడ్వాంటేజ్ కూడా ఉంటాయి. మనకు కావాల్సిన బెనిఫిట్స్ ఉపయోగించుకోవాలంటే బెనిఫిట్స్ ఉపయోగించు, ఆ డిమెరిట్స్ గురించి పక్కన పెట్టాలి.